PRAJAA TV Telugu news
కూడా కలెక్టర్ ఎస్పీ కలిసి చేసే నమస్కారం. సో ఇప్పుడు మనకు బుడమేరు కొంచెం పొంగి పొరలడం వల్ల కొన్ని చోట్ల కొన్ని గ్రామాలు ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంది. దానికి ఆల్రెడీ మేము ప్రభుత్వ తరపున బస్సులు పెట్టాము, పడవలు పెట్టాము, మనుషులు పెట్టాము. మా రిక్వెస్ట్ ఏమంటే దయచేసి ప్రజలు రెసిస్ట్ చేయకుండా ఫస్ట్ పునరావాస కేంద్రాలకి రావాలి. ఇప్పుడు మనకు మళ్ళీ ప్రవాహం ఇంకా ఎక్కువ పెరిగితే, మళ్ళీ ఎక్కడైనా గండి పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ప్రజలకి ఇబ్బంది రాకుండా చూసేదానికి ప్రభుత్వం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, దయచేసి ప్రభుత్వంతో కోఆపరేట్ చేయండి. ప్లీజ్ బయటకు రండి. యాక్చువల్లీ బస్సెస్ ఉన్నాయి, పడవలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది ఘర్షణం చేసే టైం కాదు. మనము we have to మనం మన లైఫ్ని కాపాడుకోవాల్సిన టైము. దయచేసి ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేయండి. సో దయచేసి బయటకు రండి. Thank you.